అలేఖ్య చిట్టి పిక్కల్స్ అది అందరికీ తెలిసిందే. అలేఖ్య చిట్టి పిక్కల్స్ ఇద్దరు కస్టమర్లు అడిగిన ప్రశ్నలకు నోటు దురదతో నోటి మాటలు సరిగా లేకుండా మాట్లాడడంతో అలేఖ్య చిట్టి పిక్కల్స్ క్లోజ్ అయ్యే స్థితికి వచ్చింది. అలేఖ్య చిట్టి అలేఖ్య గారు ఆసుపత్రిలో జాయిన్ అయ్యి కొంత సీరియస్గా ఉన్నట్లు తెలిసింది. కస్టమర్లతో మాట్లాడే విధానం నేర్చుకోవాలని, ముగ్గురు అమ్మాయిలు అందంతో పాటు పొగరు కూడా ఉందని తెలుస్తుంది. ఈ అలేఖ్య చి చిట్టి పిక్కల్స్ కథ ఆసుపత్రికి చేరింది. ఇప్పుడు ఆసుపత్రిలో ఐసీయూలో అలేఖ్య ఆసుపత్రిలో ట్రీట్మెంట్ నడుస్తుంది. ఈ అలేఖ్య పిక్కల్స్ నోటు దురద వల్ల తను సంపాదించుకున్న పేరు మొత్తం పోగొట్టుకునింది. ఆడద ఆడవారికి అందంతో పాటు వినయం కూడా ఉండాలని ఈ అలేఖ్య చిట్టి పిక్కల్స్ కథ ఆసుపత్రికి చేరిన విషయం గుర్తించుకోవాలా. అందం, వినయం ఉండాలనేదే ఈ అలేఖ్య చిట్టి పిక్కల్స్ నేర్పించిన కథ.